పట్టణ ప్రజలందరికీ నమస్కారం అండి. నేను మున్సిపల్ కమిషనర్ కిరణ్ మాట్లాడుతున్నాను. ఈరోజు మన పట్టణంలో పరిశుభ్రత గురించి, ప్లాస్టిక్ మీద తీసుకోవాల్సిన చర్యల గురించి, అలాగే ట్రాఫిక్లో ఉన్న సమస్యల గురించి ప్రజల్లో చైతన్యం తీసుకొని రావడానికి, అలాగే గవర్నమెంట్ వ్యవస్థలన్నీ వీటన్నిటిని సరిచేయటానికి, సూచనలు ఇవ్వడానికి, మీతో కలిసి మేమందరం పనిచేయడానికి ఎంతమంది నిరంతరం శ్రమిస్తున్నామో ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కలిగించి వాళ్ళలో కూడా చైతన్యం తీసుకొని వచ్చి, మన పట్టణం ఇది ఎవరో ఏదో చెప్తే చేసేది కాదు. మన పట్టణం మనమే సరి చేసుకోవాలి, మనమే బాగు చేసుకోవాలి, మనమే దానిని జాగ్రత్తగా చూసుకోవాలనే సదుద్దేశంతో ఈరోజు మున్సిపల్ ఆఫీస్ నుంచి అందరూ పారిశుద్ధ్య కార్మికులందరూ, అలాగే సచివాలయం స్టాఫ్, మున్సిపల్ సిబ్బంది, పోలీసు వారు అందరూ కలిసి ప్రజల్ని చైతన్యపరచడానికి ఈ కార్యక్రమం చేస్తున్నామండి. ఇక నుంచి పట్టణంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలకు అవగాహన కలిగిస్తూ పట్టణంలో ఉన్న వ్యాపారస్తులు అందరినీ కూడా సంఘటితం చేసి మన పట్టణాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవటం కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ మీతో చైతన్యం కలిగిస్తానికి ఈరోజు ఈ విధమైన ర్యాలీ తీసుకురావడం జరుగుతుందండి. నిన్న కూడా మన సిఐ గారి ఆధ్వర్యంలో పట్టణంలో ఉన్న వర్తక వ్యాపారులు అందరూ అన్ని రకాల వ్యాపారాలు చేసే వాళ్ళతో నిన్న ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చేయటం చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు ర్యాలీ ఉద్దేశం ఏమంటే, పారిశుద్ధ్యం గురించి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్త తీసుకున్నట్లయితే అన్ని వ్యాధుల్ని మన పట్టణం నుంచి పారద్రోలే అవకాశం ఎక్కువ ఉంటుంది. రెండు, ప్లాస్టిక్ వినియోగం కదిరి పట్టణంలో మాకు 18.7 టన్నులు వేస్ట్ వస్తుంటే దీంట్లో సుమారు 6.5 టన్నులు ప్రతిరోజు ప్లాస్టిక్ వస్తుందండి. ఈ ప్లాస్టిక్ వినియోగం విరివిగా పెరిగిపోయింది విపరీతంగా ప్రతిదానికి అండి. టీ తీసుకెళ్లాలన్నా కూడా వేడివేడిగా ఉన్న టీని కవర్లో పోసుకొని తీసుకెళ్లే పరిస్థితికి వచ్చేసిందండి ఈరోజు. ఇవన్నీ నివారించడానికి ప్లాస్టిక్స్ మీద విస్తృతంగా దాడులు చేసి ప్లాస్టిక్ అంతా కూడా అరికట్టడానికి ప్రయత్నం చేస్తాము. అలాగే ప్రజలు, వ్యాపారులు అందరూ సహకరించి ఈ ఉద్యమంలో పాల్గొని మీరు కూడా భాగస్వాములు అవ్వాలని మరీ మరీ కోరుతున్నామండి. అందుకోసమే ఈ చైతన్య ర్యాలీని ఈరోజు కండక్ట్ చేస్తున్నాం. జై హింద్.